హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మధ్యాహ్నం లంచ్ వచ్చేసి వంకాయ ఫ్రై చేసామన్నమాట. వంకాయ తినక
మా తమ్ముడు వాళ్ళేమో షూటింగ్కి వెళ్ళారు, వాళ్ళు అక్కడ తినేస్తారు. అందుకే మేము ఇక్కడ వంకాయ ఫ్రై చేసుకున్నాం. మా అమ్మ కొంచెం, మా అమ్మకంటే ఇష్టం వంకాయ అంటే ఇష్టం, నాకు కూడా ఇష్టం, చాలా ఇష్టం. మా అమ్మకి ఫేవరెట్, నాకు కూడా ఫేవరెట్. కానీ నాకు కాకరకాయ, వంకాయ అలాంటి బెండకాయ ఫ్రైలు ఫ్రై ఫ్రైలు అంటే ఇష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్. పులుసులు కూడా ఇష్టం, కానీ చారు, పచ్చి పులుసు అలాంటివే.
తక్కువ.
మరి చికెన్ పులుసు అలాంటివి అయితే ఓన్లీ నేను ముక్కలు వేసుకోను, ఓన్లీ పులుసు వేసుకుంటా. నాకు నేను ముక్కలు తిన్ను, కానీ నాకు ముక్కలు నచ్చవు.
ఏం చెప్తుంది మా దీవెన చూడండి, చెప్తానది వాయిస్ ఎవరు. యాక్చువల్గా అయితే వంకాయ తినక మేము దాదాపు ఒక నెల రోజులకి ఎక్కువనే అయిపోయింది. మా వారు నా కోసం వంకాయలు తీసుకొచ్చారు నిన్న రత్నదీప్కి వెళ్ళినప్పుడు, మా మోర్కి వెళ్ళారనమాట సూపర్ మార్కెట్కి.
తర్వాత ఈ వంకాయ కదా, ఇంకా గుత్తొంకాయల ఫ్రై కూడా చేస్తాం.
అంటే ఖమ్మంలో బాగుంటుంది అది కూడా, బ్లాక్వి, ఇవేమో తెల్లవి. ఈ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి రెండు కూడాను. ఇంకా పొడుగు వంకాయలు అయితే మేము ఖమ్మంలో బయట వేసాం కదా, టూ డేస్కి ఒకసారి అయితే రెండు మూడు కేజీలు వెళ్ళాయి అనమాట. ఫుల్గా తిన్నాము, డే బై డే అదే వండేది. మా వారికి అయితే చికాకు, కోపం వచ్చేదనమాట, ఊకే వంకాయ వండుతామని. వంకాయ తిని తిని అలవాటైపోయింది వాళ్ళకు కూడా ఇంకా. అందుకే నేను ఒకసారి చెప్పగానే వెంటనే తీసుకొచ్చారు. నిన్న కూరగాయలకి వెళ్ళినప్పుడు వీళ్ళైతే షూటింగ్కి వెళ్ళారనమాట. మా దీవెన్ బాబు అయితే సీరియల్లో సెలెక్ట్ అయిపోయాడు, షూటింగ్కి వెళ్ళారు. ఇంకా నేను మా దీవెన కోసం అనేసి మేమిద్దరికి కొంచెం వంకాయలు చేసుకున్నాం. హాఫ్ కిలో తీసుకొస్తే దాంట్లో ఒక పావు కిలోనే మా ఇద్దరికి అయితే చేసేసుకున్నాం అనమాట. అక్కడ ఉన్నప్పుడైతే డే బై డే తినేవాళ్ళని చెప్పాను కదా, ఫుల్గా తినేవాళ్ళనమాట. ఏ రోజు ఆ రోజు వండుకొని వంకాయలు అంటే చెట్ల మీద అట్లా కోసుకొని తినేసేవాళ్ళం. అంటే ఉన్నప్పుడు అంటే బాగానే తిన్నాము, కాకపోతే లేకపోతే తెలుస్తుంది అనమాట వాటి వాల్యూ. ఇక్కడ కూడా అన్ని రకాల వంకాయలు దొరుకుతాయి మనకి. బెంగళూరు వంకాయ, ఇంకా నల్ల వంకాయలు, గుత్తి వంకాయలు, తెల్లవి, పొడుగువి, నల్లవి, తెల్ల వాటిలో పొడుగు కూడా దొరుకుతాయి. అవి కూడా చాలా బాగుంటాయి. కాకపోతే మెత్తగా ఉంటుంది అనమాట, సాఫ్ట్గా అయిపోద్ది కర్రీ. కాకపోతే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, అది కూడా బాగుంటుంది. వంకాయ నచ్చిన వాళ్ళైతే ఎన్ని వెరైటీస్ అయినా చేసుకొని తినొచ్చు, ఎలా చేసినా ఇష్టపడతారు. ఇంకా కొంతమంది, చాలామందికి నచ్చదు కూడాను, కొంతమందికి బాగా నచ్చుతుంది. అందులో నేను ఒకదాన్ని అనమాట. వంకాయ అంటే ఉప్పు కారం కొంచెం అన్నీ కరెక్ట్గా వేసి మంచిగా చేస్తే కనుక చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంటే నచ్చిన వాళ్ళకి తెలుస్తుంది ఆ టేస్ట్. సింపుల్గా చేసేసాను ఫ్రై అయితే. దీంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ముందు ఆయిల్ హీట్ చేసుకొని దాంట్లో కొంచెం ఆవాలు వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఏం కొంచెం పొడవుగానే వేసాను. వంకాయ ముక్కలు వేసేసుకొని సాల్ట్ వాటర్లో వేసాను, చూసారు కదా ముందే. అందుకే అందులోనూ కొన్నే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది కట్ చేయడం. కొంచెం ఎక్కువ కట్ చేసేసరికి ఫస్ట్ కట్ చేసిన కొంచెం బ్లాక్గానే అవుతాయి. వెనిగర్ కానీ సాల్ట్ కానీ వేసుకొని వాటర్లో వంకాయ ముక్కలు అయితే అలా పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. మెయిన్గా చేదు ఎక్కకుండా ఉంటుంది, బ్లాక్ అవ్వకుండా ఉంటాయి అనేసి సాల్ట్ వాటర్లో వేస్తాము. చేతులు కూడా ఒక్కొక్కసారి వంకాయలు కట్ చేసినప్పుడు అయితే బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా, అప్పుడు ఆయిల్ కానీ అప్లై చేసుకోవచ్చు. దొండకాయ ఇట్లా వంకాయ కట్ చేసినప్పుడు జిగురుగా బ్లాక్గా అవ్వకుండా ఉండాలంటే.
ఇదైతే కాస్త టైమే పడుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచేస్తే మంచిగా మగ్గిపోతాయి. ఎప్పుడైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయో అప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టుకున్నా ఇంకా అవి ఫ్రై అవుతూనే ఉంటాయి అన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత అంటే ముక్క కొంచెం సాఫ్ట్గా కొంచెం గట్టిగా ఉన్నప్పుడు మనం ఉప్పు కారాలు అన్నీ వేసేసుకొని ఇంకా మూత పెట్టుకోవచ్చు. మూత పెడితే ఫ్రై అవ్వదని అట్లా ఏముండదు. ఒక ఆలుగడ్డ మాత్రమే, ఆలుగడ్డ ఒకటి బెండకాయ ఒకటే మూత పెడితే దగ్గరగా అయిపోయి మొత్తం మెత్తగా అయిపోతాయి. ఇంకా వేరే కూరగాయలు ఏవైనా సరే మ్యాక్సిమం మనం మొత్తం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసిన తర్వాత ఇంక మూత పెట్టినా అవి అట్లనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అప్పుడు అవుతుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే తినే టైంకి వంట చేసుకున్నాను. పక్కన మేమిద్దరమే కదా, చిన్న గిన్నెలో అయితే రైస్ పెట్టేసుకున్నాం అనమాట. మీరు ఎలా చేస్తారు వంకాయ ఫ్రై? ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వంకాయ ఫ్రై అనే కాదు, వంకాయ అసలు వంకాయ గుత్తి వంకాయ కానీ, మసాలా వంకాయ కానీ, ఆనియన్ వంకాయ కానీ, ఉల్లికారం కానీ, వంకాయ పులుసు, వంకాయ పచ్చడి, పచ్చిమిర్చి వంకాయ, చింత చిగురు వేస్తే బాగుంటుంది ఈ తెల్ల వంకాయలలో. ఇప్పుడు సీజన్ కదా, ఇంకా వండలేదు మేమైతే, ఒకసారి కూడా టేస్ట్ చేయలేదు, తేలేదు. హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి ఖమ్మంలో కూడా తినలేదు ఈ సీజన్లో. లేదంటే ఖమ్మంలో ఉంటే అక్కడ బాగానే మార్కెట్కి వెళ్ళే వాళ్ళం కదా, అక్కడైతే బాగానే ఉండేది. ఇప్పుడు షాప్లో ఉందో లేదో చూడాలి రేపు వెళ్ళినప్పుడు. సీజనల్గా వచ్చి అయితే నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, మన మపల వంట బ్లాగ్స్లో అయినా, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏదైనా channel M D T V veg food, M D T V non veg food channel అయినా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏవైనా కంపల్సరీ కనీసం నాలుగైదు సార్లు అయినా వండుకొని తినాలి. ఎందుకంటే ఆ సీజన్లో వచ్చి ఆ సీజన్లో తింటేనే మనకి హెల్త్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్, చింత చిగురు ఇవి వస్తాయి. ఉసిరికాయ సీజన్లో ఉసిరికాయలు, ఇవన్నీ నార్మల్ టైంలో కూడా దొరకవచ్చు, కానీ అది ఏ సీజన్లో వస్తుందో ఆ సీజన్లో తింటేనే వాటికి సంబంధించిన మనకి బెనిఫిట్స్ కానీ, లేదంటే ఇట్లా మిగతా ఏవైనా జబ్బులు రోగాలు అవి రాకుండా ఉంటాయి. మెయిన్గా మళ్ళీ వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి మధ్యలో దొరికిన అంత టేస్ట్ ఉండదు కాబట్టి తప్పకుండా తినండి. మేమైతే అలాగే తింటాము. సూపర్గా వచ్చింది కర్రీ.